విజ్ఞప్తి. ముందుగా రేపు బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎవరైతే బక్రీద్ పండుగ జరుపుకునే వారందరూ కూడా మన మున్సిపాలిటీ తరఫున విజ్ఞప్తి, Animal Welfare Board of India నిబంధనల మేరకు చట్టరీత్యా మనము గోవధ నిషేధం అమల్లో ఉంది. గోవులు కానీ అలాగే ఒంటెలు కానీ నిషేధం అమల్లో ఉంది కాబట్టి వాటిని వధించరాదు. ఏదైతే మనకు నాన్ వెజ్ కింద మా రెగ్యులర్గా తీసుకుంటే అటువంటివన్నీ కూడా వాళ్ళు బాగా ఉండేటి ఆరోగ్యకరంగా ఉండేటివన్నీ తీసుకొని ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా మాంసం ఎవరైనా కానీ, ఎందుకంటే బక్రీద్ అనేది ఒక ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో జరిగే పండుగ. అది పేద ప్రజల కోసం ప్రతి ఒక్కరూ సహాయం చేయాలనే గుణంతో ఏదో ఒక విధంగా రూపంలో మాంసం కావచ్చు, రకరకాల ఏమైనా చేసేదానికి ఒక ఉదాహరణ కాబట్టి దాన్ని మంచి ఆరోగ్యకరమైన మాంసం వాళ్ళకి ఇవ్వడం మంచిదే. కాకపోతే నిషేధం అమల్లో ఉన్నటువంటి గోవులు కానీ, ఒంటెలు కానీ, చిన్నపిల్లలు ఆవు దూడలు కానీ అటువంటివన్నీ కూడా ఏవి కూడా నిషేధం అమల్లో ఉంటుంది కాబట్టి అటువంటి నిషేధం ఉన్నప్పుడు వాటిని చంపినా రవాణా చేసినా ఇవన్నీ కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. ఎక్కడైతే మనకు మాంసం విక్రయదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నోటీస్ ద్వారా వాళ్ళకి తెలియపరచడమైంది. రూల్స్ వ్యతిరేకిస్తే చట్టరీత్యా క్రిమినల్ చర్యలు కూడా దీనికి సంబంధిత పోలీస్ శాఖ వారు కూడా నిఘాలో ఉంటుంది కాబట్టి పోలీసులు, రెవెన్యూ, మున్సిపాలిటీ ఇవన్నీ కూడా ఎవరి చట్ట పరిధిలో వాళ్ళన్నీ కూడా చర్యలు తీసుకోవడానికి ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఎంతో శాంతియుతంగా ఈ పండగను ఒక ఆహ్లాదమైన వాతావరణంలో జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.